Welcome to Journalist T V news. ఎవరు తీసిన గోతులో వారే పడతారు అన్న చందరంగా తయారైంది కాంగ్రెస్ సర్కార్ పరిస్థితి. అధికారమే పరమవాదిగా అలవి కాని హామీలతో అధికారం హస్తగతం చేసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు కూని రాగాలు తీస్తోంది. ఏ వర్గానికి సంతృప్తి పరచలేక కారాలు మిరియాలు నూరుతున్నారు. ఆర్థిక పరిస్థితి బాగోలేదంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అధికారం చేపట్టిన తర్వాత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి అడుగులు వేయాల్సిన అస్తవ్యస్త మంత్రివర్గం అదిగో పులి అంటే ఇదిగో తోక అన్న చందనంగా హామీలు అమలుకు పచ్చజెండా ఊపారు. రుణమాఫీ నుంచి మొదలుకొని ఏ పథకం పరిపుష్టిగా అమలు చేయకుండా అత్యవసర నిధులతో అసలుకే మోసం వచ్చేలా పరిపాలన మొదలుపెట్టారు. తాజాగా ఉద్యోగులు తమ హక్కుల కోసం గత ప్రభుత్వాన్ని పాతర వేసి కాంగ్రెస్ సర్కారుపై జైకొట్టారు. పరిపాలన పగ్గాలు చేపట్టి పదహారు నెలలు అయినా ఉద్యోగుల హామీలపై నోరు మెదపకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమయ్యాయి. ఉద్యోగుల హక్కుల సాధన అంశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బూతుగా భావించారు ఏమో కానీ ఉద్యోగుల హక్కులను ప్రజలను రెచ్చగొట్టే రీతిలో రెచ్చిపోయారు. పది లక్షల మంది జనాలను సమీకరించి సభ పెడతాం, సభాముఖంగా ఉద్యోగుల డిమాండ్లను ప్రజల ముందు ఉంచుతామని బస్తీ సవాలంటూ ఓడిగుండుకు మోకాలికి లింకు పెట్టే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు పట్ల వివిధ వర్గాల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల హక్కులపై రేవంత్ సర్కార్ తీరుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు పూర్తవుతున్న సందర్భంలో ఏ ఒక్క వర్గానికి కూడా పూర్తి స్థాయిలో హామీలు అమలు చేయలేక నానా అవస్థలు పడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా మరో వివాదానికి తెరలేపారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నరేళ్ల కాలంలో ఉద్యోగస్తుల వ్యతలు అన్నీ ఇన్ని కావు. రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఉద్యోగస్తులను వేధించి సాధించి ఎక్కడికక్కడి కట్టడి చేసి వాళ్ళ డిమాండ్లను అడిగేటానికి హక్కే లేకుండా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేయడంతో ఉద్యోగ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఉద్యోగ సంఘాలు, వివిధ వర్గాల ప్రజలు తమదైన పాత్ర పోషించారు. ఎట్టకేలకు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టేందుకు తలా ఒక చేయి వేయడంతో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని హస్తగతం చేసుకుంది. అయితే ఎన్నికల సమయంలో ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగ సంఘాలని కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాం, వాళ్ళ సమస్యలు మొత్తం నాకు తెలుసు, వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఫ్రెండ్లీ ఉద్యోగులుగా, ఫ్రెండ్లీ ప్రభుత్వంగా కొనసాగుతామంటూ తన ప్రసంగంలో కావచ్చు, వివిధ సందర్భాల్లో ప్రస్తావించిన సందర్భం. అయితే ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు అవుతున్నా ఇంతవరకు తమకు ఇచ్చిన హామీలు ఏమీ అమలు కాకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఏకతాటిపై నిలిచి ఒక ఆందోళనకు శ్రీకారం చుట్టాలని కొంత సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, దాంతోపాటుగా సమరశంఖం పూరించాలంటూ సిద్ధమవుతున్న తరుణంలో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదజాలంతో లేదా ప్రతిపక్ష పార్టీలని ఏక ఏకాఏకిన ఏకటం అలవాటుగా మారిందో తెలియదు కానీ ప్రజలకు ఉద్యోగులకు మధ్య ఒక లింకు పెట్టి ఒక వివాదాన్ని వాళ్ళిద్దరి మధ్య తెచ్చేందుకు ప్రయత్నం చేసినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే పది లక్షల మందితో జనాన్ని సమీకరించి ఒక సభ పెడదాం, ఆ సభలో ఒక పక్క మేము, ఒక పక్క ఉద్యోగ సంఘాల నాయకులు, వాళ్ళ డిమాండ్లు ఏంటి, ప్రజలు వద్దంటారా అవునంటారా అంటూ ఒక వివాదాస్పద అంశాన్ని లేవనెత్తడంతో రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారో ఆ వర్గాలన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్ని చీల్చి చెండాడుతున్నాయి. ప్రతిపక్ష పార్టీల చెప్తున్నట్టుగా ఉద్యోగ సంఘాలు వ్యవహరిస్తున్నాయనేది మరో అపవాదం వేయడంతో ఉద్యోగ సంఘాలు సైతం తాము న్యాయమైన డిమాండ్లు అడిగాం, ఎన్నికల ముందు ఏదైతే మాకు హామీ ఇచ్చాడో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆ హామీలు అమలు చేస్తామన్నారు. కానీ ఏ హామీ కూడా అమలు చేయకుండా తమను ఇబ్బందులు పెడుతున్నప్పుడు తమ హక్కులను సాధించుకునేందుకు మేమెందుకు పోరాటం చేయకూడదంటూ ఉద్యోగ సంఘాలు గత నలభై ఎనిమిది గంటల నుంచి కూడా వివిధ సందర్భాల్లో ప్రస్తావిస్తున్న నేపథ్యంలో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నిజంగా ఉద్యోగ సంఘాలలో ఓ చర్చకు దారితీసింది. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కొన్ని అంశాలే తిరిగి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి కూడా ఉద్యోగులను బెదిరిస్తున్నాడు, ఇదేం పద్ధతి అంటూ ఉద్యోగ సంఘాల నేతలు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారశైలి ఏ రకంగా ఉందంటే పరిపాలనాపరమైన అంశాల్లో లేదా ఆర్థికపరమైన అంశాలని వివరిస్తూ తమ కొంత సమయం కావాలి, ఇప్పుడిప్పుడే ఆర్థిక పరిస్థితి కుదురపడుతుంది, మరి కొంత సమయం పడుతుందని ఇవేమీ చెప్పకుండా ఏకాఏకిన ప్రతిపక్ష పార్టీల కనుసన్నలో ఉద్యోగ సంఘాలు నడుస్తున్నాయి, వాళ్ళ వలలో పడద్దంటూ పరోక్షంగా ఉద్యోగ సంఘాలు మరింత రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం నిజంగా ముఖ్యమంత్రి స్థాయికి సరైన పద్ధతి అయితే కాదు. ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనపరమైన వైఫల్యాలు తనకు తాను ఎత్తిచూపు ప్రయత్నం చేయకుండా ఆ వైఫల్యాల్ని తన విజయాలుగా చెప్పుకుంటూ అన్ని వర్గాలని ఎక్కడికక్కడికి మోసం చేసిన అంశంలో మాత్రం వివిధ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేస్తారు. అటు రైతు భరో రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏ స్కీమ్ అయినా పూర్తి స్థాయిలో మీరు తీర్చారా అంటే కేవలం రెండే రెండు, ఒకటి రెండు వందల యూనిట్ల కరెంట్ అది ఇచ్చి ఆర్థిక బాధ్యత వెంటనే పడదు కాబట్టి అది కొనసాగిస్తున్నారు. ఉచిత బస్సు అది కూడా ఆర్టీసీకి ఏ సమయంలో ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు, కానీ ఈ రెండు పథకాలు ఒకటే పూర్తిగా ప్రజలకు అందాయి. కానీ మిగిలిన పథకాలు ఏవి కూడా రుణమాఫీ కావచ్చు, అది అత్యవసర రుణమాఫీ, రైతు భరోసా ఓ సీజన్ ఎగ్గొట్టారు, రెండో సీజన్లో కేవలం మూడు ఎకరాలు కూడా ఇంకా పూర్తిగా దాట దాటని పరిస్థితి. అంటే మీ వైఫల్యాల్ని సరిదిద్దుకోకుండా ఉద్యోగ సంఘాల మీద పడి ఏడవటం ఏంటంటూ ఉద్యోగ సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి అన్ని వర్గాలతోటి సంయమనం పాటిస్తూ సమస్యని వాళ్ళ ముందు పెట్టి దాన్ని ఏ రకమైన పరీక్షించాలి, ఎలా పరీక్షించాలనే అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి తప్ప ఉద్యోగ సంఘాలు మాట్లాడి యాభై మూడు డిమాండ్లు ఉన్నాయి, దాంట్లో ఒక ఆరేడు ఆర్థికపరమైన, మిగతాయి కేవలం నోటి మాటగా జరిగాయి. ఎలాంటి ఆర్థిక భారం పడని సమస్యలను కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వాటిని అడిగే హక్కు మాకు లేదా? ఉద్యోగులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడుతున్నాయని అంటూ వాళ్ళు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగ సంఘాలు లేదా ఉద్యోగస్తుల మీద కామెంట్లు చేయడం కన్నా సమస్యని జటిలం కాకుండా పరిష్కరించే దిశగా అడుగులు వేసి ప్రజాపాలన ముందుకు వెళ్ళే విధంగా చూడాలి తప్ప ఇలా ఏకపక్షంగా ఏ సభలో పడితే ఆ సభలో ఏకాఏకిన ఏకరువు పెట్టుకుంటూ పోతే అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యే ప్రమాదం ఉంది.